గెలుస్తానన్న కాన్ఫిడెన్స్ మీకు ఉంది. మీరు గెలిచినా ఓడినా శ్రీకాళహస్తి ప్రజలతోనే శ్రీకాళహస్తిలో ఇల్లు కట్టుకుంటున్నా అంటున్నారు కాబట్టి ఇక్కడే ఉంటారా?
అన్న రెండు సంవత్సరాల మూడు నెలల నుంచి తొంభై ఆరు వేల ఇల్లు ఉంటే ఎనభై నాలుగు వేల ఇల్లు తిరిగా అని చెప్పాను. ఆ కష్టాలు చూసిన తర్వాత కూడా ఎటపోతాను, ఉండాలా, ప్రజలకు చేయాలా, వాళ్ళకు మార్పు తేవాలా. నిజంగానే కష్టాల్లో ఉన్నారన్న.
ఏం చూశారు కష్టాలు? ఏం చూశారు?
ఒక ఒక ఇంటికి పోతే కనీసం సరిగ్గా ఇల్లు లేవు. ఇంట్లో ఎలక్ట్రిసిటీ బిల్లు ఎక్కువ వస్తుందని పెన్షన్ కట్ చేస్తున్నారు. నిత్యంత సరుకులు కూడా పెరిగిపోయాయి. గ్యాస్ సిలిండర్ పెట్టుకోలేరు, ఊపుకుంటా బతుకుతున్నారు. ఇంటి ముందర కనీసం కాలువలు ఆ రోజు మా నాయన ఇస్తే కనీసం కాలువలు కూడా క్లీన్ చేసే పరిస్థితి. రోడ్లు బొందలు, ట్యాంకులు పనిచేయటంలే, హ్యాండ్ పంపులు పనిచేయట్లే. కొన్ని కొన్ని ఊర్లలో ఉప్పు నీళ్ళు అవుతున్నారు. ఇంకా ఎంత బాధ చూస్తే మనమే అక్కడ పొజిషన్ లో ఉంటే ఎట్టుంటదా అని. సో వాళ్ళకు ప్రాపర్ గా ఫెసిలిటేట్ చేయాలి. ఇప్పుడు వీళ్ళు ఇచ్చారు జగనన్న కాలనీస్ అని చెప్పి ఇచ్చారు.
అవును.
ఆ జగనన్న కాలనీ చూసేవాడిని ఎప్పుడన్నా ఒక రోడ్డు లేదు, పటా లైట్లు వేసేసినారు. వర్షం పడితే ఇంతలా ఎత్తు నీళ్లు, కానీ గట్టిగా పోయి నీకు బాగానే మజులు బాయ్లా ఉన్నావు, గట్టి కొడితే పడిపోతుంది, గట్టిగా కొడితే పోతా పోతా ఇట్టి దారే ఇట్ట ఒక ప్లాటు ముప్పై మంది ఇచ్చినారు.
మీరు టిడ్కో ఇల్లు పూర్తి చేసామని చెప్పుకుంటున్నారు, ఇచ్చామని చెప్పుకోలేకపోతున్నారు కదా.
అదే కర్మ కదా. పూర్తి చేసి దాంట్లో మినిమం కొన్ని కొన్ని repairs, pipe lines, drainage pipe lines కొన్ని చేయాలంతే. అన్ని రెడీ అయిపోయినాయి, వెళ్ళి చూడొచ్చు, నేను చెప్పేది కాదు. ఆడ ఇచ్చేసి ఉంటే ఈరోజు ఏడు వేల మూడు వందల యాభై ఇల్లులు ఊరినే పడున్నాయి అన్నాడా. సరే దేవుడు మాకు రాసి పెట్టింది, నేను వచ్చిన తర్వాత ఇద్దామని. నేను వచ్చినా కరెక్ట్ గా నాలుగు నుంచి ఆరు నెలల మొత్తం పనిచేస్తాం.
రెడీ చేసుకున్నారా?
దాంట్లో వైసీపీ నాయకులకు కూడా ఇస్తా. ఎవడైతే పేదోడు ఉన్నాడో వాడికి పార్టీ అంటకట్టకూడదు. పేదోడు పేదోడే, అతను జీవితంలో మార్పు తేవాలా.
అవును కదా.
వైసీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, పేదోడికి రైతుకి ఎప్పుడు కూడా కులము పార్టీ అంటకూడదన్న. వాడిని ఎట్లా పైకి తీసుకురావాలా, ఎట్లా తీసుకొచ్చి ఒక స్టేజ్ లో పెట్టి ఆయన లైఫ్ని ఎట్లా బ్యూటిఫై చేయాలనేది కాన్సెప్ట్.